హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియో మెంతికూర శనగపప్పుతో వడల్ని షేర్ చేస్తున్నాను. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్తే నేను శనగపప్పుని నానబెట్టుకున్నాను. ఒక 3-4 గంటలు నానబెట్టేస్తే బాగా నానిపోతుందండి. వాటర్ని సపరేట్ చేసుకొని నానబెట్టిన శనగపప్పుని మిక్సర్ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. కొన్ని శనగపప్పుని పక్కన పెట్టేసుకోండి. క్రిస్పీగా కావాలంటే మనం మళ్ళీ యాడ్ చేసుకొని vadalu వేసుకోవచ్చు. నేను ఇలా గ్రైండ్ చేసిన శనగపప్పుని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అక్కడక్కడ పప్పు కనపడుతుంది చూడండి, అలా ఉంటే మనకి vadalu బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఏమేమి యాడ్ చేస్తామో చూసేద్దాం. ఇందులోకి నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతాకును యాడ్ చేస్తున్నాను. మెంతాకు యాడ్ చేస్తే కొద్దిగా చేదుగా అనిపిస్తుంది అనుకుంటే మీరు స్కిప్ చేయండి. మెంతాకి బదులుగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. పుదీనా కూడా వేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని వేసుకున్నాను. అలానే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. మెంతాకు ఫ్లేవర్తో చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకొని కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ vadalu మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా త్వరగా అయిపోతాయి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇందులో జీలకర్రని కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం సాల్ట్ పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక కాసేపు ఇది పక్కన పెట్టుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. అంతసేపు ఇది కాస్త పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ లేకపోయినా జస్ట్ మనకి vadalu ఫ్రై అయ్యే విధంగా ఉన్నా సరిపోతుందండి ఆయిల్. ఇలా మీరు ఉండల్లాగా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా రెండు చేతుల మధ్యలో ప్రెస్ చేసుకొని కూడా మనం వడల్లాగా వేసేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మీకు నచ్చినట్లుగా వేసుకోండి. బోండాల్లాగా కానీ లేదంటే ఇక్కడ చూపిస్తున్న వడల్లాగా కానీ వేసుకోండి, లేదంటే మధ్యలో చిల్లైనా పెట్టుకోవచ్చు. ఇలా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపలి వరకు మనకు పిండి అన్నది బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి రెండు వైపులా బాగా కలర్ వచ్చేసి క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలండి. ఈ విధంగా కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకొని ఒక పళ్ళెంలోకి తీసేసుకోండి. మిగిలిన పిండిని కూడా ఇలానే వడల్లాగా వేసేసుకోండి. రసమన్నంలో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.